Hi friends, welcome to my channel. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. హైదరాబాద్ నుండి పుకెట్కి అయితే ల్యాండ్ అయ్యాము.
బ్యాంక్.
ఇక్కడి నుంచి మరి క్యాబ్ బుక్ చేసుకోవటం, మరి బస్సు అనేది తెలీదు. మేము బయటకు అయితే వెళ్తున్నాం, కానీ ఇక్కడ వీడియో తీయొచ్చో తీయకూడదో తెలియదు. అందుకని బయటకు వచ్చాక కొంచెం కొంచెం తీస్తున్నాం అనమాట. అంటే మన ఇండియా నుంచి ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ పద్ధతులు ఎట్లా ఉంటాయి అనేది తెలియదు కదా. అందుకని ఇంకా కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న బిట్లు తీసాము. మేము ఎయిర్పోర్ట్ నుంచి బయటకు అయితే వచ్చాము.
ఎంత ఫుల్లే ఫుల్.
ట్రావెల్ అంటే ట్రావెల్ వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇట్లా మేము ఉండే కాడికి వెళ్ళాలి ఏందని మా అబ్బాయి అడిగాడు. వాళ్ళేమో క్యాబ్ అయితేనేమో ఎనిమిది డాలర్లు ఎనిమిది బాతులు అని చెప్పారు.
నువ్వు కూడా వెళ్ళు.
మన ఇండియాలో వచ్చి వంద రూపాయలు, వంద బాతులు అంటే మన ఇండియాలో రెండు వందల అరవై రూపాయలంట. అందుకని వామ్మో ఎనిమిది వందల బాతులు చెప్పారు. వేరే వాళ్ళని అడిగినాం, ఇంకా ఇద్దరు ముగ్గురు కనుక్కుంటే కొంచెం ముందుకెళ్ళండి అమ్మ బస్సు ఉంటుంది, ఆ బస్సుకి మనిషికి వచ్చి నూట యాభై ఎంత తీసుకుంటారని చెప్పారు. అక్కడికి వస్తే మనిషికి నూట యాభై, నాలుగు వందల యాభై అంటే సగానికి సగం పెచ్చు. తెలియని వాళ్ళు అయితే ఇంక అంతే. అట్లానే ఇంకా మా అబ్బాయి తీసుకున్నాడు అంట, మూడు టికెట్లు తీసుకున్నాడు. ఆ టికెట్ జాగ్రత్తగా పెట్టుకోవాలంటే మళ్ళీ మనం దిగేటప్పుడు ఆ టికెట్ వాళ్ళకి ఇవ్వాలంట.
పోతుందిలే.
అందుకని ఇంకా ఆ టికెట్లు జాగ్రత్తగా పెట్టుకున్నాం. మేమైతే కూర్చున్నాం బస్సులో. కొంచెం బస్సు నిండాలట్టుంది, ఒక పది నిమిషాలు ఆపారు. ఇంకా డబ్బులు అవన్నీ చూసుకుంటున్నాం అనమాట మేము. ఇంకా బయలుదేరి ఇదంతా ఎయిర్పోర్ట్ అండి. ఎయిర్పోర్ట్ కూడా బాగానే పుకెట్లో పెద్దగానే ఉంది ఎయిర్పోర్ట్ కూడా, బాగుంది ఎయిర్పోర్ట్ కూడా. ఇంకా అవన్నీ చూసుకుంటా వెళ్తున్నాం అనమాట. అయితే మాకు హైదరాబాద్ నుండి పుకెట్కి వచ్చేసరికి గంటన్నర ఎక్కువ ఇక్కడ. మనకి ఇండియాలో గంటన్నర తక్కువ, పుకెట్లో గంటన్నర, థాయిలాండ్లో గంటన్నర ఎక్కువ అనమాట. ఇంకేముంది, లేట్ అయ్యేసరికి ఆకలి అవుతుంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలా, ఇంకా అయినా అట్లాగనే కూర్చున్నాం. ఇక్కడ ఏం దొరికిద్దో తెలీదు. ఇక దారి పొడుగుతా ఇవన్నీ చూసుకుంటా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇల్లు, పొలాలు. ఆ ఇల్లు కూడా అండి చెక్కలతో కట్టారు భలేగా. అసలు మనమేం ఇక్కడ సిమెంటు ఇసుక వాటితో మంచిగా చెట్లు చాలా బాగున్నాయండి అన్నీ. అసలు ఎంత బాగున్నాయో వాతావరణం, ఏదో ఒక వేరే ప్రపంచంలోకి వచ్చినట్టుగా ఉంది.
ఈజీ ఉందంతా.
వింతగా వింతగా కొత్తగా చెట్లు గినక అంతా చాలా బాగుంది. చూడండి ఒకసారి. మా ఆయనకు నీరసం వచ్చింది, ఆకలికి అసలే ఆగడనమాట. ఇప్పటిదాకా ఇంకా ఫుడ్ లేదు. అక్కడే ఉదయం నుంచి ఏం తినలే. మాకు ఎయిర్పో ఫ్లైట్ వచ్చేసి ఉదయం ఆరు గంటలకే, ఏడు ఎనిమిది తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర పది లోపల మేము దిగాము. ఇక్కడికి వస్తే టైం పదకొండున్నర అయింది. టిఫిన్ చేయలేదు, ఒక టీ తాగలేదు. జర్నీయే సరిపోయింది. ఇక్కడ అదేదో ఒకటి గుడి ఒకటి అట్టుందండి, గుడి ఉంది. ఇక్కడ మన గుళ్ళు మాత్రం ఏమీ అవపడట్లేదు.
అన్ని చెక్కలతో నిర్మించిన ఇల్లేనండి. ఎక్కడ చూసినా చెక్కలతో నిర్మించిన ఇల్లు. మరి డాబాలు ఎట్లా కడతారో బిల్డింగ్, పెట్రోల్ బంక్ ఇది.
నువ్వు అప్పుడు
మంచిగా చెట్లు, చాలా బాగుంది,
అదే అదే నేను వదిలేలా.
చాలా బాగుంది. ఇక్కడ ఒకటి బ్యానర్ లాగా ఉంది. ఇక్కడ ఈ ఊరికి రాజంట, థాయిలాండ్కి రాజంట. కాకపోతే బస్సు స్పీడ్గా వెళ్తుందని చూపించలేదన్నమాట. కానీ వేరే వీడియోలలో ఉన్నాయిలేండి, చూపిస్తాను. ఇక్కడేమో సిగ్నల్స్ ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. అడుగడుక్కి సిగ్నల్ సిగ్నల్ పడిద్ది. ఇక్కడ ఫ్రూట్స్ ఫ్రూట్స్ మన ఇండియాలో లాగానే పెట్టి అమ్ముతున్నారు. ఫ్రూట్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా ఈ బస్సు ఏమో వెళ్ళిపోతుంది.
లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది కానీ అర్థం కావట్లేదు ఎక్కడుందో హోటల్.
కనుక్కొని వస్తాను.
సరే మా అబ్బాయి నేను చూసి వస్తాలేమో ఇక్కడే ఉండమంటే ఇంక ఇక్కడే ఉన్నాం బీచ్ దగ్గర. ఇదిగో బీచ్ దగ్గరలో తీసుకున్నాడు హోటల్.
సామాన్.
మా ఆయనకి ఆకలి అవుతుంది, ఉదయం నుంచి ఏం తినలేదు కదా, ఆకలి అవుతుంది. ఏం తినలేదు, ఆకలి కోసం ఎప్పుడు తిందామని అని ఎదురు చూస్తున్నాడు. ఏం చేద్దాం, దేశం కానీ దేశం వస్తే ఇంతే ఉంటుంది. వాళ్ళ భాష ఏమో మనకు రాదు, మన భాష ఏమో వాళ్ళకి రాదు. ఇదే రూమ్ అయితే వచ్చిందండి. రూమ్ అయితే కనుక్కున్నాం. చూడండి ఒకసారి రూము. రెండు గంటలు పట్టింది ఈ రూమ్ చూడటానికి. బట్ ఏసీ కూడా ఉంది. నీరసం వచ్చింది ఇక. బయట బాగా కూడా ఉంది. బీచ్ వేస్తా చెయ్యను, మొహం కడుక్కుంటే ఫస్ట్ తినాలిగా, తినం తినాలి. చూడు ఒకసారి అన్ని లోన పెడతాం. ఇంకో సోఫా ఒకటి ఉంది, అద్దం ఒకటి ఉంది, ఇది ఒకటి కబోర్డ్లో ఒకటి ఉన్నాయి బట్టలు పెట్టుకోవటానికి.
అది పెట్టు దూరం. ఏ పెట్టు నేను అందులో కూర్చుంటా.
అద్దం ఒకటి ఇచ్చారు.
ఇది కూడా ఇది కూడా ఒక కబోర్డ్ ఉంది బట్టలు పెట్టుకోవటానికి. డెస్క్ ఇది ఒకటి ఇచ్చాడు.
రూమ్ బాగానే ఉంది కదా?
బాగానే ఉంది రూమ్. ఇది కూడా నీట్గానే ఉంది. బాత్రూమ్ కూడా బాగానే ఉంది. బాత్రూమ్ బాత్రూమ్ మాత్రం పెద్దది, ఎంత పెద్దగా ఉందో బాత్రూమ్, బాగుంది. దీనికి ఎంత రెంటు?
అంతా చూడాలి.
ఎంత పడుతుంది మామూలుగా?
దీనికి రెండు రోజులు కలిపి ఆరు వేల ఏడు వందలు.
టూ డేస్, రెండు రెండు రోజులకి తీసుకున్నాం. మళ్ళీ రెండు రోజుల తర్వాత వేరే ఊరు వెళ్తాం అనమాట. రెండు రోజుల కోసం ఆరు వే
చూపి
ఎంత
చూపి
చూపిట్లు ఇటు చెట్టాలి కానీ ఎంత?
ఆరు వేల రెండు ఆరు వేల రెండు.
ఆరు వేల ఏడు వందలు.
ఆరు వేల ఏడు వందలు రెండు రోజులకి ఆరు వేల ఏడు వందలు. లైటింగ్ గీటింగ్ అంతా బాగుంది.
కప్ కప్
ఉదయం నుంచి ఏం తినలేదు, ఆకలి బాగా అవుతుంది. మా అబ్బాయి తిందాం పని ఇంక మొహం కడుక్కొని ఇంకా తింటున్నాం. ఇంకా ఇక్కడ ఏం ఫుడ్ తింటామో వీడియో తీస్తాను. అవునని బయటకు వచ్చినాం, కానీ అంతా ఈ ఫుడ్డే కానొస్తుంది. ఇండియన్ ఫుడ్, మన ఫుడ్ కోసమే ఎదురు చూస్తున్నాము చూస్తున్నాము ఇండియన్ ఫుడ్ కోసం వచ్చాము. రూమ్ దొరికింది. తెలుగు భోజనం కోసం ఎన్ని తిప్పలు వచ్చినాయి.
తెలుగు
ఫైనల్లీ మన ఇండియన్ ఫుడ్ అయితే దొరికిందండి. అదిగో చూస్తున్నాము, వాళ్ళు బుక్ ఇచ్చారు, ఏం కావాలా ఏంటనేది.
ఇండియాదే.
ఒక మనిషికి వచ్చి రెండు వందల అరవై రూ అరవై బాతులంట.
ఇండియా బిర్యానీ ఆర్డర్ ఇచ్చారు.
అంటే మన లెక్కలో ఇంకెంతనో చూడండి లెక్క. వంద రూ వంద బాతులంటే రెండు వందల అరవై రూపాయలు. ఆ చొప్పున మనకు దాదాపు ఆరు వందలు ఏడు వందల దాకా అయిద్ది అనమాట.
రేట్ ఎక్కువ చికెన్ లక్ష రూపాయలు డెబ్బై వేలు ఎనభై వేలు. వాడు ఎందుకంటే వంట వండుతాడు బాగా, అల్లం పేస్ట్ మసాలా అన్నీ నూరుతాడు.
అంటే వాళ్ళు ఫుడ్ తీసుకొచ్చి అక్కడ పెడతారనమాట. వాళ్ళు ప్లేట్లో పెట్టరు, మనకైతే ప్లేట్లో పెడతారు, వాళ్ళు అట్లా కాదు, మనం పెట్టుకొని తింటమే అనమాట. అదొకటి బియ్యం కొంచెం.
हिंदी आती है।
हिंदी हमारे को नहीं आता, थोड़ा थोड़ा।
ओह! मुझे हिंदी आती है, बाकी जैसे वहाँ की लोकल भाषा जो नॉर्मल हिंदी होती है वही आती है, बाकी नहीं आती है। मैं नेपाली हूँ ना, तो थोड़ा हिंदी आता है।
हाँ, हमारे को थोड़ा थोड़ा आता, तेलुगु नहीं आता।
हाँ ठीक है।
तेलुगु
तेलुगु आता है, हिंदी थोड़ा थोड़ा आता है।
उनको।
हाँ।
ओके।
తెలుగు సభ్య ఆత, హిందీ నై ఆత, తోడా తోడా.
ओके जी।
తీస్తాం చూస్తాం.
ఇట్లా ఆ అమ్మాయితో మాట్లాడాక చాలా హ్యాపీగా అనిపించింది. ఆమెకేం తెలుగు రాదు, హిందీ వచ్చు, నాకు కూడా కొంచెం కొంచెం వచ్చు.
ఏముందాడా?
నేనున్నానా?
పడుతున్నాలే కానీ.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మీ Guntur kalavathi.